Mukesh Gowda రీఎంట్రీతో గుప్పెడంత మనసు సీరియల్కు మంచి ఊపొచ్చింది. ఒక సూపర్ హిట్ సీరియల్కు మెయిన్గా కావాల్సింది లవ్ అండ్ ఎమోషన్స్. ఈ రెండింటిని కరెక్ట్ క్వాంటిటీలో మిక్స్ చేసి ఆడియన్స్ను ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్నారు మన గుప్పెడంత మనసు డైరెక్షన్ టీం. ఇక ముఖేష్ గౌడ యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి. అప్పుడు రిషి క్యారెక్టర్లో అయినా, ఇప్పుడు ఆటో డ్రైవర్ రంగా పాత్రలో అయినా మన హీరో చితక్కొట్టేస్తున్నాడని చెప్పచ్చు. మరోవైపు క్యూట్ గర్ల్ వసుధర కూడా రిషి సార్ పక్కనే ఉంటూ రిషిధర ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇస్తున్నారు. ఇక మరదలి పిల్ల సరోజ కూడా తన గ్లామర్తో ఆడియన్స్ హార్టుల్లో హీట్ పెంచుతుందని చెప్పాలి. ఇలా మొత్తానికి ఎవరికి వారు తమకిచ్చిన క్యారెక్టర్స్లో అదరకొట్టేస్తున్నారని చెప్పచ్చు. వాళ్ళందరికంటే మన ముఖేష్ గౌడ యాక్టింగ్కు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. రిషి సార్ క్యారెక్టర్లో చాలా డీసెంట్ రోల్ ప్లే చేసిన ముఖేష్ గౌడ ఇప్పుడు ఆటో డ్రైవర్ రంగాగా కూడా జనాలను రంజింపచేస్తున్నాడు. సీరియల్ నుంచి 5-6 నెలలు గ్యాప్ తీసుకున్నా కూడా ఎక్కడా కూడా ఆ విషయం గుర్తుకు రాకుండా తన అద్భుతమైన నటనతో 100కి 100% మార్కులు సంపాదించుకుంటున్నాడు మన జెంటిల్మ్యాన్. నిజం చెప్పాలంటే రీఎంట్రీలో మాస్ క్యారెక్టర్ పడింది కాబట్టి మన హీరో ఇంకా రెచ్చిపోయి నటిస్తున్నాడని తెలుస్తుంది. చాలా వరకు సైలెంట్గా ఉంటూనే అవసరమైనప్పుడు మాత్రం వైలెంట్గా మారి ఫ్యాన్స్కు డబుల్ ట్రీట్ ఇస్తున్నాడు రిషి సార్. ఒకవైపు బామకి ముద్దుల మనవడిగా, మరోవైపు వయ్యారి బామ్మ సరోజాకు బావగా నటిస్తూనే, మరోవైపు వసుధరతో పాటు మనందరి ఫేవరెట్ రిషి సార్ గాను ముఖేష్ గౌడ ఇలా 3 షేడ్స్ ఉన్న క్యారెక్టర్ను చాలా ఈజీగా చేసుకుంటూ పోతున్నాడు. ఇలా రిషి సార్ గురించి ఎంత చెప్పుకున్నా ఎంత పొగుడుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఇక సీరియల్లో ఏం జరుగుతుందో ఒకసారి చూస్తే ఆటో డ్రైవర్ రంగాను రిషి సార్ ఫ్యామిలీని చూపిస్తా అంటూ సిటీకి తీసుకెళ్తుంది మన వసుధర. ఇక ఆ జర్నీలో కూడా వసుధర తన లవ్ జర్నీని గుర్తు చేసుకుంటుంది. అవును, నేను నీ రిషి సార్నే అని ఒప్పుకునే వరకు వదిలిపెట్టనని తానుకు తనే ప్రతి అవకాశాన్ని వాడుకుంటుంది వసుధర. బస్ స్టాప్లో దిగగానే రంగాను ఏమైనా జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయా సార్ అని రంగాను క్వశ్చన్ చేసింది మన వసుధర. దీనికి మనోడేమన్నా తక్కువ, నాకు ఇక్కడ ఏం మెమరీస్ ఉంటాయని అలా చాలా తెలివిగా ఆన్సర్ చేస్తాడు మన ఆటో డ్రైవర్ రంగా. అంతేకాదు, ఆటో నుంచి దిగిన తర్వాత కూడా రంగాను ముందు నడవమని వెనక రిషి సార్ నీడలో వెనకే నడుస్తుంది వసుధర. ప్లీజ్ మేడం గారు, మీరు నా వెనకాల నడవద్దు అని రంగా అడిగినా కూడా మళ్ళీ రంగా వెనకే వసుధర నడవడం చూస్తుంటే భలేగా ముచ్చటనిపిస్తుంది. ఒకరికొకరు తోడు నీడ ఉండడం అంటే రిషిధర్ల కంటే మంచి ఉదాహరణ ఏముంటుంది చెప్పండి. అందుకే నేను రిషి కాదు అని చెప్పినా కూడా వినకుండా వసుధర తన భర్తను వదిలి వెళ్లకుండా తన దగ్గరే ఉంటుంది. వసుధరకు ఇప్పుడు తన ముందు ఉన్న టార్గెట్ అల్లా ఒక్కటే, అది రంగానా లేక రిషినా అని నిరూపించడం. ఆ విషయంలో చాలా గట్టిగా తన ప్రయత్నాలు చేస్తూనే ఉంది వసుధర. ఛాన్స్ దొరికినప్పుడల్లా రంగాకు ఏదో ఒకటి గుర్తు చేస్తూనే ఉంది. తానే రిషి అని ఒప్పుకునేలా చేయడానికి చాలా ట్రై చేస్తుంది. అయితే ఆటో డ్రైవర్ రంగా ఏమైనా తక్కువ తిన్నాడో చెప్పండి.
చాలా కర్ణింగ్గా వసుధరకు సమాధానం చెప్తూ దొరకకుండా ఎస్కేప్ అవుతూనే ఉన్నాడు మన రిషి సార్. కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుంది కదా. అలాగే మన రిషి సార్ కూడా రంగాల ఎన్ని రోజులు నటిస్తాడు చెప్పండి? లోపల ఉన్న రిషి సార్ అప్పుడప్పుడు బయటకు వస్తూనే ఉన్నాడు కదా. తాజాగా రిషి సార్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే టైంలో వసు వేసిన ట్రాప్లో అప్పనంగా దొరికిపోతాడు మన ఆటో డ్రైవర్ రంగా. అది ఎలాగంటే ఆటోలో రిషి సార్ ఇంటి దగ్గర వరకు తీసుకెళ్లిన వసుధర కావాలని ఆటో దిగి రంగాకు ఒక టెస్ట్ పెడుతుంది. ఆటో దిగిన తర్వాత ఎటువైపు వెళ్ళాలని వసుధరను రంగా అడుగుతాడు. దానికి మీ ఇల్లు మీకు తెలియదా సార్ అని రంగాను రివర్స్లో అడుగుతుంది వసుధర. దానికి నాకెలా తెలుస్తుంది మేడం గారు అని రంగా చెప్తాడు. మిస్ అయిపోయాడు అని వసుధర ఫీల్ అవుతూనే ఏమీ తెలియనట్లు అటువైపు వెళ్ళాలి అని రంగాతో చెప్తుంది. అప్పుడు రంగా అటువైపు కాదనుకుంటా ఇటువైపు అనుకుంటా అని అంటాడు. దీంతో ఒక్కసారిగా వసుధర షాక్ అవుతుంది. రంగా రిషి కాకపోతే తన ఇంటి రూటు ఇంత కరెక్ట్గా ఎలా చెప్తాడు అని ఇక డౌట్ అక్కర్లేదు, కానీ రిషి సార్ అని గట్టిగా ఫిక్స్ అయిపోతుంది వసు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే రిషి రంగాల డ్యూయల్ రోల్లో చేస్తున్న ముఖేష్ గౌడ యాక్టింగ్ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ముఖేష్ గౌడ సూపర్ అని కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు.